Best moral stories. Kanakapuram గ్రామంలో లోభయ్య అనే వ్యక్తి ఉండేవాడు. పేరుకి తగ్గట్టే అతనికి లోభం ఎక్కువ. డబ్బును ప్రాణంగా చూస్తాడు. అతని భార్య శాంతమ్మ పేరుకి తగ్గట్టే చాలా శాంత స్వభావి. భర్త పిసినార్తనాన్ని మౌనంగా భరించే ఇల్లాలు. వారికి ఒక్కగానొక్క కూతురు సుజాత. సుజాతకు పక్కూర్లో మంచి సంబంధం చూసి రాఘవకిచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసి పంపించిన తర్వాత లోభయ్య కూతుర్ని గాని అల్లుణ్ణి కాని ఒక్కసారి కూడా ఇంటికి పిలవలేదు. పిలిస్తే కట్నాలు, కానుకలు, చీరలు పెట్టాల్సి వస్తుందని అతని భయం. ఒకరోజు ఉదయం లోభయ్య ఇంట్లో అరుగుమీద కూర్చుని పోయిన నెల కరెంటు బిల్లు చూసి తెగ మదన పడిపోతున్నాడు.
శాంతమ్మా, శాంతమ్మా, ఇట్రా. చూసావా ఈ బిల్లు? పోయిన నెల కన్నా పది రూపాయలు ఎక్కువొచ్చింది.
ఇంతలో post man Ranganna cycle bell మోగింది. లోభయ్య గారు, ఉత్తరవండి. ఉత్తరవా?
నాకా? ఎక్కడ్నుండి? ఎవరి పెళ్లి శుభలేఖైనా అయ్యుంటుంది. శుభలేఖొస్తే మనం వెళ్ళాలి. వెళ్తే చదివింపులు చదివించాలి. నా దగ్గర చిల్లిగవ్వలేదు పో. అదేం కాదు లోభయ్య గారు, ఇది మీ కూతురు సుజాత అల్లుడు రాఘవ దగ్గర నుండి వచ్చింది. పట్నం నుంచా? ఏది ఇటివ్వు.
ఉత్తరం విప్పి చదవడం మొదలుపెట్టాడు. చదువుతున్న కొద్దీ అతని ముఖం పాలిపోయింది. ఏమండి, ఏమైంది? ఉత్తరంలో ఏం రాశారు?
ఏం రాశారా? ప్రియమైన అత్తయ్య మావయ్యలకు నమస్కారం. వచ్చే సోమవారం మీ ఊరు వస్తున్నాము. కనీసం రెండు మూడు రోజులు మీతో ఉండి వెళ్దామని మా కోరిక అని రాశారు.
అవునా, అల్లుడుగారు సుజాత వస్తున్నారా? అబ్బా, ఎంత మంచి వార్త చెప్పారండి. నేనిప్పుడే వాళ్ళకిష్టమైన అరిసెలు, జంతికలు చేస్తాను.
ఏ ఏ, నోరుముయ్. అరిసెలట జంతికలట. వాళ్ళు రెండు రోజులు ఇక్కడ తిష్ట వేస్తే మన ఆస్తి కరిగిపోతుంది తెలుసా? వాళ్ళు తినే తిండికి డబ్బెవడిస్తాడు? నీ పుట్టింటి నుంచి తెస్తావా?
అదేంటండి అలా అంటారు? మన కూతురు అల్లుణ్ణి మనం కాక ఇంకెవరు చూసుకుంటారు? వాళ్ళు మనల్ని చూడాలని ఆశగా వస్తున్నారు.
నేనొప్పుకోనే, వాళ్ళు రాకుండా ఆపాలి. ఇప్పుడే వాళ్ళకి ఇంట్లో ఎవ్వరూ లేరు, తాళం వేసి తీర్థయాత్రలకు వెళ్ళామని తిరుగు ఉత్తరం రాస్తాను.
అయ్యో పాపమండి, అలా చెయ్యకండి. పెళ్ళైన దగ్గర నుండి ఒక్కసారి కూడా వాళ్ళని మనం పిలవలేదు. వాళ్లే వస్తామంటే వద్దంటామా? ఊరి జనం నవ్వుతారు. నా మాట వినండి, ఈ ఒక్కసారికి వాళ్ళని రానివ్వండి.
ఊరి జనమా? అవునవును, అది కూడా నిజమే. సరే రాని, కాని ఒక్క షరతు.
ఏంటండి?
వాళ్ళున్నన్ని రోజులు ఈ ఇంట్లో ఖర్చు నా అనుమతికి మించి జరగకూడదు. నేను చెప్పినట్టే నడుచుకోవాలి. వంటింట్లో ప్రతి మెతుకు నా అనుమతితోనే బయటికి వెళ్ళాలి, సరేనా?
సరేనండి, మీ ఇష్టం. సోమవారం రానే వచ్చింది. లోభయ్య ఇంట్లో అగ్గిమీద గుగ్గిలంలా కూర్చున్నాడు.
ఏమి శాంత, వాళ్ళొచ్చే వేళయింది. ముందు వంటింట్లో ఉన్న మంచి బియ్యం బస్తా తీసి అటక మీద పారే. ఆ దంపుడు బియ్యం నూకలు కింద పెట్టు, అవి వండి పెడదాం.
అయ్యో, అల్లుడిగారికి అవెలా పెడతామండి?
ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి, పట్నంలో దొరకవు. అందుకే మీకోసం ప్రత్యేకంగా వండుతున్నామని చెప్పు.
మధ్యాహ్నం బస్సు దిగి సుజాత, రాఘవ ఇంటికొచ్చారు. వాళ్ళు ఖాళీ చేతులతో రాలేదు. రాఘవ అత్తమామలకు కొత్త బట్టలు, పళ్ళు, పట్నం నుండి స్వీట్లు తెచ్చాడు. అమ్మా అని తల్లిని కౌగిలించుకుంది సుజాత. ఎలా ఉన్నావమ్మా? బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావ్? అల్లుడుగారు బావున్నారా?
బాగున్నాం అత్తయ్య. ఇదిగోండి మావయ్య, మీకోసం పట్టుపంచె తెచ్చాను. ఆ బాగుంది బాగుంది. దీనికి ఎంత అయింది? <laughs> మీరు వేసుకుంటే దాని విలువ తెలుస్తుంది మావయ్య. డబ్బుదే ఉంది.
రండల్లుడుగారు, కాఫీ తాగుదురుగాని. శాంతమ్మ భర్త చెప్పినట్టే సగం నీళ్లతో అరచెంచా పొడితో కాఫీ కలిపి తెచ్చింది. రాఘవ ఒక్క కాఫీ గుక్క తాగి,
ఆ బావుందత్తయ్యా.
సుజాత తన తల్లి చెవిలో చెప్పింది. ఏంటమ్మా కాఫీ ఇలా ఉంది? ఇంట్లో పొడైపోయిందా? లేదు తల్లి, మీ నాన్నగారికి ఈ మధ్య చిక్కటి కాఫీ పట్టం లేదు.
అవునల్లుడుగారు, పట్నంలో అంతా కల్తీ. మా పల్లెటూరి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన కాఫీ ఇది. తాగండి తాగండి.
రాత్రి భోజనానికి లోభయ్య చెప్పినట్టే పాడైన ముదిరిన కూరలతో వంట, నూకల అన్నం వడ్డించింది శాంతమ్మ. అమ్మా, అన్నమేంటమ్మా ఇలా ఉంది? రాళ్లలా తగులుతున్నాయి.
అదే తల్లి, దంపుడు బియ్యం ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే వండించాను. తిను తిను.
రాఘవ మౌనంగా తిన్నాడు. అతను పరిస్థితిని అర్థం చేసుకుంటున్నాడు. తన మామగారి పిసినార్తనం గురించి సుజాత ముందే చెప్పింది. కాని అది ఈ స్థాయిలో ఉంటుందని అతను ఊహించలేదు. మరుసటి రోజు ఉదయం
అల్లుడుగారు, ఊరంతా చూసొస్తారా?
అని అడిగాడు లోభయ్య.
తప్పకుండా మావయ్య, నేనొచ్చింది కూడా అందుకే. ఈ ఊరి గాలి పీల్చి చాలా రోజులైంది. అలాగే అలాగే. కాని ఒక్కరే వెళ్తే బాగోదు. మన ఊరి రామారావు కొడుకు సోము ఉన్నాడు. వాడితో పాటు వెళ్ళి ఊరంతా తిరిగి రండి. సాయంత్రానికి వచ్చేయండి. ఎక్కువ తిరగద్దు, కాళ్ళు నొప్పులు పుడతాయి.
ఏమండి, అల్లుణ్ణలా ఒంటరిగా ఎలా పంపుతారు? మీరు కూడా వెళ్ళరండి.
నేనా? నేను వెళ్తే నా పొలం పనులు ఎవరు చూస్తారు? అయినా సోము ఉన్నాడు కదా, అల్లుడికి ఏ లోటు రాకుండా చూసుకుంటాడు.
రాఘవ నవ్వి
సరే మావయ్య, మీ ఇష్టం
అని సోముతో పాటు ఊరు చూడటానికి బయలుదేరతాడు. సాయంత్రం నాలుగు గంటలకి లోభయ్య ఇంటి ముందు పెద్ద కోలాహలం. ఊరి గ్రామ పెద్ద రంగనాథం, ఇంకో నలుగురు పెద్ద మనుషులు, కొంతమంది రైతులు అంతా లోభయ్య ఇంటి ముందు చేరారు.
లోభయ్య గారు, లోభయ్య గారు, బయటికి రండి.
ఏమైంది పెద్దాయనా? మీకో శుభవార్త చెప్పడానికి వచ్చాం. మీరెంత అదృష్టవంతులండి. మీ కూతురు అల్లుడు బంగారం. అదృష్టమా? నాకా? ఏం జరిగిందసలు? ఏం జరగడమా? మీ అల్లుడుగారు మా దేవుడయ్యా. మా పదేళ్ల కరువు తీర్చడానికొచ్చారు. ఆగండి ఆగండి, నాకేం అర్థం కావడం లేదు. నా అల్లుడు పట్నంలో గుమాస్తా, కరువు తీర్చడానికి ఆయనేం చేస్తాడు? గుమాస్తానా? మీకు సరిగ్గా చెప్పలేదా? మీ అల్లుడు రాఘవ గారు సామాన్యులు కాదు. ఆయన పెద్ద ఇంజనీర్. మన ఊరి పొలిమేర్లో ఆగిపోయిన ప్రాజెక్టుకు కొత్తగా హెడ్గా వచ్చింది ఆయనే.
లోభయ్య నోరు తెరిచి ఉండిపోయాడు.
అ- అ- ఇన్- ఇంజనీరా? అవునయ్యా, పొద్దున్నుంచి ఊరంతా తిరిగింది అందుకే. ఆ చెరువు కట్ట ఎక్కడ తెగిందో, కాలువ ఎక్కడ పూడిపోయిందో అంతా చూశారు. నెల రోజుల్లో ఈ చెరువుకు నీళ్లు రప్పించి మన పొలాలకు నీళ్లివ్వకపోతే తన పేరు రాఘవే కాదు అని మా అందరికీ మాటిచ్చారయ్యా. ఆయన సాక్షాత్తు దేవుడు. అంతేనా? మా మావగారు లోభయ్య గారు కూడా రైతు బిడ్డే. ఆయన కష్టం నాకు తెలుసు. ముందు ఆయన పొలానికే నీళ్లందేలా చేస్తానని కూడా చెప్పారు. మీ అల్లుడు మీ మీద ఎంత ప్రేమ పెట్టుకున్నారో చూసారా? మీరు పుణ్యం చేసుకున్నారు. ఇక మీ ఐదెకరాలు బంగారమే.
లోభయ్యకి కాళ్ల కింద భూమి కదులుతున్నట్టు అనిపించింది. తల తిరిగిపోయింది. తనెవర్నైతే తిండికి లేక వచ్చాడు అని అనుకున్నాడో, ఎవరికైతే నూకలన్నం, పుచ్చిపోయిన కూరలు పెట్టాడో, అతను సాక్షాత్తు తన ఆస్తిని పదింతలు చేయగల అధికారి అని తెలిసి కుప్పకూలిపోయినంత పనయింది. అందరూ లోభయ్యను పొగుడుతూ అభినందిస్తూ వెళ్ళిపోయారు. లోభయ్య నెమ్మదిగా ఇంట్లోకి నడిచాడు. అప్పటికే రాఘవ, సుజాత ఇంట్లో ఉన్నారు. వాళ్ళు సాయంత్రం బస్సుకే వెళ్ళిపోవడానికి సంచులు సర్దుకుంటున్నారు. శాంతమ్మ ఏడుస్తూ వాళ్లను బ్రతిమిలాడుతోంది. వద్దు తల్లి, రెండు రోజులుండి వెళ్దామని వచ్చారు కదా, అప్పుడే వెళ్తామంటే ఎలా? వద్దులేమ్మా, నాన్నగారి ప్రవర్తన చూశాక ఇక్కడొక్క నిమిషం కూడా ఉండాలని లేదు. మేం రావడం ఆయనకెంతమాత్రం ఇష్టం లేదు. మమ్మల్ని భారంగా చూస్తున్నారు.
సుజాత, ఆపుతావా? పెద్దవాళ్ళని అలా అనకూడదు. అత్తయ్య, మేం ఊరు చూడటానికి రాలేదు. నా బదిలీ ఈ మండలానికే అయ్యింది. ఇక నుండి మేమిక్కడే ఈ ఊళ్ళోనే ఉంటాం. మీతో పాటే ఉందామని ఈ శుభవార్త మీకే ముందు చెప్పాలని వచ్చాం. కానీ మావయ్య గారికి మేం రావడం ఇష్టం లేనప్పుడు మేమిక్కడే వేరే ఇల్లు చూసుకుంటాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం.
ఈ మాటలు విన్న లోభయ్య అక్కడే గడప దగ్గర నిలబడిపోయాడు.
అ- అల్లుడు గారు,
అందరూ ఉలిక్కిపడి చూశారు. లోభయ్య కళ్లల్లో నీళ్లు.
నన్ను క్షమించండి అల్లుడు గారు, నా బుద్ధి మందగించింది. డబ్బే లోకం అనుకున్నాను. రూపాయి ఖర్చవుతుందని కన్న కూతుర్ని దేవుళ్లాంటి అల్లుణ్ణి కూడా భారంగా చూశాను. మీకు పుచ్చిపోయిన కూరలు పెట్టాను, నూకలన్నం పెట్టాను.
నాన్నా! లోభయ్య ఏడుస్తూ,
నా పిసినారితనంతో మీ ప్రేమని గుర్తించలేకపోయాను. నేను తండ్రిగా పనికిరానమ్మా, పనికిరాను. మావయ్య, మీరు పెద్దవారు, మాకు క్షమాపణ చెప్పకండి. మీ డబ్బు మీరు దాచుకోవడం తప్పు కాదండి. కానీ కానీ బంధాల కంటే ఆ డబ్బే గొప్పది అనుకోవడం తప్పు. ఈ రోజు నా కళ్ళు తెరిపించారు. నా అల్లుడు ఇంజనీర్ అని కాదు, నా అల్లుడు నా కూతుర్ని సంతోషంగా చూసుకుంటున్నాడని, నా మీద ప్రేమతో నా ఇంటికి వచ్చాడని ఆ నిజాన్ని నేను చూడలేకపోయాను. నన్ను మన్నించండి.
ఏమండి, చాలండి, జరిగిందేదో జరిగిపోయింది.
లేదు శాంత, జరగాల్సింది ఇప్పుడే మొదలైంది. అల్లుడు గారు, సుజాత, మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇది మీ ఇల్లు. మీ ఇద్దరూ ఇక్కడే మాతోనే ఉండాలి.
కాని నాన్నా!
ఏం మాట్లాడకమ్మా. శాంత, డబ్బు ఖర్చు పెడితే పోతుంది, కానీ బంధువుల్ని ప్రేమని పంచుకుంటే పెరుగుతుంది. ఈ పిసినారివాడికి ఈ రోజు ఆ పెద్ద సత్యం తెలిసొచ్చింది. ఇక నుండి ఈ ఇంట్లో డబ్బు కాదు, మనుషులకే మొదటి స్థానం.
ఆ సాయంత్రం లోభయ్య ఇంట్లో నిజంగానే పండగ వాతావరణం నెలకొంది. పిసినారి ఇంట్లో చుట్టాలు రావడం కాదు, ఆ చుట్టాలు రావడంతోనే ఆ ఇంట్లో పిసినారితనం పోయి అసలైన సంతోషం నిలిచింది. ఈ కథ వల్ల మనకి తెలిసే నీతి ఏంటంటే, డబ్బును దాచుకోవాలి కాని బంధాల్ని ప్రేమని దాచుకోకూడదు, పంచుకోవాలి. అనగనగా ఒకానొక పల్లెటూరు. దాని పేరు విజయపురం. ఆ ఊరి ప్రజలు తమ విజయాలను, తెలివిని గురించి చాలా గర్వపడేవారు. కాని అదే ఊర్లో ప్రభాకరం అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, సంపన్నుడు. కాని అతనికి తన తెలివి, సంపద మీద చాలా అహంకారం ఉండేది. తన ముందు ఎవ్వరూ పనికిరారని, తన తెలివే గొప్పదని భావించేవాడు. అతని స్నేహితుడు హరి నిగర్వి, వినయశీలి. హరి ఎప్పుడూ అందరితో కలిసి పనిచేసేవాడు. ప్రభాకరం హరిని తరచూ వెక్కిరించేవాడు. ఒకరోజు ప్రభాకరం హరి ఇంటి దగ్గర నిలబడి ఉన్నాడు. హరి తన చేతులకు మట్టి అంటుకొని చెమటతో తడిసి తన ఇంటి చుట్టూ ఉన్న చిన్న పూలతోటను శుభ్రం చేస్తున్నాడు. అతని ముఖంపై శ్రమ యొక్క సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాని కళ్లల్లో సంతృప్తి మెరుస్తోంది.
హరి, ఇంకా ఈ చిన్న పనులు చేసుకుంటున్నావా? నీలాంటి తెలివి తక్కువ వాడికి ఇవే సరిపోతాయి. ఈ పండ్ల వల్ల నీకేమీ దొరకదు. నువ్వీ చిన్న పూల మొక్కల కోసం ఎందుకింత కష్టపడుతున్నావు? నా దగ్గరున్న ధనంతో నీలాంటి వందల మందిని పనిలో పెట్టుకోవచ్చు.
అప్పుడు హరి నవ్వుతూ,
ప్రభాకరం, ఇది నా తోట. నేను నా కష్టాన్ని నమ్ముతాను. కష్టం లేకుండా ఫలితం రాదు. నా ఇంటి పని నేను చేసుకోవడం నాకిష్టం. ఈ మొక్కలు నాకు ఆనందం ఇస్తాయి, డబ్బు కాదు. ఈ కష్టమే నాకు నిజమైన ఆనందాన్నిస్తుంది. ఆహా, నువ్వు కష్టపడి పనిచేయడానికి గర్వపడుతున్నావా? నేను నా తెలివిని ఉపయోగిస్తాను. నేను కష్టం లేకుండానే డబ్బు సంపాదించగలను. ప్రజలు నా తెలివికి గౌరవం ఇస్తారు. నా తెలివి ముందు నీ కష్టం చిన్నది.
అతను పక్కనే ఉన్న ఎండిపోయిన పొలం వైపు చూసి మరింత ఎగతాళిగా నవ్వాడు. ఆ పొలం సోమయ్య అనే పేద రైతుది.
చూడు, సోమయ్య ఎంత కష్టపడి పనిచేస్తున్నాడు. పగలంతా ఎండలో కష్టపడినా అతని పొలంలో ఏమీ పండదు. అతడి కష్టం వృధా. అతనికి తెలివిలేదు. నిజంగా కష్టానికి ఏదైనా విలువుంటే సోమయ్య ఈరోజు చాలా ధనవంతుడయ్యేవాడు. ప్రభాకరం, నువ్వు సోమయ్యని ఎందుకు వెక్కిరిస్తున్నావు? అతను చాలా నిజాయితీపరుడు. అతను కష్టపడి పనిచేస్తాడు. అతని కష్టానికి తప్పకుండా ఫలితం ఉంటుంది. నువ్వు అతని నిజాయితీని, కష్టాన్ని గౌరవించాలి. కష్టం చేసేవాడెప్పుడూ కష్టంలోనే ఉంటాడ్రా. నా తెలివి నన్ను సంపన్నుణ్ణి చేసింది. నాకందరి సహాయం అవసరం లేదు. నేనొక్కణ్ణే అన్ని పనులు చేయగలను. నేనే పని చేయకుండానే డబ్బు సంపాదించగలను. నా తెలివి, ధనం నన్నందరికంటే గొప్పవాణ్ణి చేశాయి.
ప్రభాకరం అహంకారంగా మాట్లాడి వెళ్ళిపోయాడు. హరి నిశ్శబ్దంగా తన పని చేసుకున్నాడు. అదే ఊర్లో ఒక పెద్దాయనుండేవాడు. ఆయన చాలా వివేకం గలవాడు. ఆయన ప్రభాకరం, హరి మధ్య జరిగిన సంభాషణను విన్నాడు. ఆయన ప్రభాకరం అహంకారం గురించి చాలా ఆందోళన చెందాడు.
అహంకారం మనిషిని తప్పుడు దారిలో నడిపిస్తుంది.
అని అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊర్లో నీటి కొరత ఏర్పడింది. ఎన్నో సంవత్సరాల తర్వాత మొదటిసారిగా ఊరి మధ్యలో ఉన్న పెద్ద చెరువు ఎండిపోయింది. పొలాలకి నీళ్లు లేవు. ప్రజలందరూ చాలా బాధపడ్డారు. వారంతా ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో తెలియక ఆలోచిస్తున్నారు. వారు ప్రతిరోజూ బాధతో దేవుణ్ణి ప్రార్థించేవారు. వారి ముఖాల్లో నిరాశ, భయం కనిపించాయి.
ఈ సమస్యను ఎలా పరిష్కరించాలి? మనకి నీళ్లు లేవు. మన పొలాలన్నీ ఎండిపోతున్నాయి. ఈ సమస్య మన జీవితాల్ని నాశనం చేస్తోంది. మన పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది.
అప్పుడు మరొక గ్రామస్థుడు ఇలా అన్నాడు.
మనకు ప్రభాకరన్ సహాయం చేయగలడు. అతను చాలా తెలివైనవాడు, ధనవంతుడు. అతను మనకొక మంచి పరిష్కారం చూపగలడు.
ప్రజలందరూ ప్రభాకరం దగ్గరికి వెళ్లారు. ప్రభాకరం వారిని చూసి నవ్వాడు. వారి కష్టాన్ని చూసి జాలిపడలేదు.
ఏమిటి సంగతి? మీరంతా నా దగ్గరకొచ్చారు? నాకీ సమస్య గురించి తెలుసు. మీ తెలివి తక్కువతనం వల్ల ఈ సమస్య వచ్చింది. మీరు కష్టపడి పనిచేస్తారు, కానీ మీకు తెలివి లేదు. నేనొక్కణ్ణే ఈ సమస్యని పరిష్కరించగలను. నాకు మీ సహాయం అవసరం లేదు. నా తెలివే ఈ ప్రపంచంలో గొప్పది. ప్రభాకరం, మీకు మేము డబ్బులిస్తాము. నువ్వు మాకు సహాయం చేయి. మేం నీకు ఎంత డబ్బైనా సరే ఇస్తాం. నాకు మీ డబ్బొద్దు. నేనొక్కణ్ణే ఈ సమస్యను పరిష్కరిస్తాను. మీరంతా వెళ్ళండి. నాకెవరి సహాయం అవసరం లేదు. నేను మీకొక గొప్ప ఉపాయం చూపిస్తాను. మీరు నా తెలివికి ఆశ్చర్యపోతారు.
ప్రభాకరం ప్రజల్ని పంపించేశాడు. హరి కూడా ప్రభాకరం దగ్గరకొచ్చి మాట్లాడాడు.
ప్రభాకరం, మనం ఈ సమస్యని కలిసి పరిష్కరించాలి. మనందరం ఒక్కటై పనిచేస్తే మనం సులభంగా పరిష్కరించవచ్చు. కష్టంతో పాటు తెలివి, ఐక్యత మనకు అవసరం. దయచేసి ప్రజలకు సహాయం చేయి. వారికండగా ఉండు. హరి, నేను నిన్నెప్పుడూ వెక్కిరిస్తాను. నేను నీలాంటి తెలివి తక్కువ వాడితో కలిసి పనిచేయను. నేనొక్కణ్ణే ఈ పని చేయగలను. నువ్వెళ్ళు. నాలాంటి వాళ్ళకి నీ సలహా కూడా అవసరం లేదు.
మళ్ళీ ప్రభాకరం అహంకారంగా మాట్లాడాడు. హరి చాలా బాధపడ్డాడు. అతను నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ప్రభాకరం తన తెలివిని ఉపయోగించి ఒక కొత్త పద్ధతిని కనిపెట్టాడు. అతనొక పెద్ద కాలువను తవ్వించి దాన్లోకి ఇంకో చెరువు నుండి నీళ్లు తీసుకురావాలని అనుకున్నాడు. అది ఒక పెద్ద పన్నాగం. ప్రభాకరం ఒంటరిగా కాలువ తవ్వకం మొదలుపెట్టాడు. అతను పనిచేయడానికి కూలీల్ని నియమించుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే అతనికి తన తెలివి మీద అతి నమ్మకం ఉండేది. అతను కష్టం లేకుండా పని పూర్తి చేయాలనుకున్నాడు.
ఆహా, ఈ పని చాలా సులభం. నేనొక్కణ్ణే ఈ పని చేయగలను. నాకెవరి సహాయం అవసరం లేదు. నా తెలివి నన్ను ఈ కష్టం నుండి కాపాడుతుంది. ఈ యంత్రం ఎంత తెలివిగా పనిచేస్తోందో! నేను చాలా త్వరగా ఈ పనిని పూర్తి చేసేస్తాను. ప్రజలంతా నన్ను చూసి ఆశ్చర్యపోతారు. నేను వాళ్లకంటే గొప్పవాణ్ణని.
ప్రభాకరం ఒక పెద్ద యంత్రాన్ని తీసుకున్నాడు. కాని అతనికా యంత్రాన్ని ఎలా నడపాలో తెలియదు. అదొక లోతైన గుంటలో పడిపోయింది. దాన్నించి భారీ శబ్దం వచ్చింది. ప్రభాకరానికి గాయాలయ్యాయి. అతను చాలా బాధపడ్డాడు. అతనికి ఆకలి, దాహం ఎక్కువయ్యాయి.
అయ్యో, ఈ పార విరిగిపోయింది. ఈ యంత్రం కూడా చెడిపోయింది. ఈ పని చాలా కష్టం. నేనెవరి సహాయం అడగాలి?
అహంకారం వల్ల అతనెవరి సహాయం అడగలేకపోయాడు. అతను తన కష్టాన్ని తానే అనుభవించాడు. అదే సమయంలో హరి ఊరి వాళ్ళందర్నీ ఒకచోటికి పిలిచాడు.
చూడండి, మనం ప్రభాకరం మాటలు వినద్దు. మనం ఐక్యంగా ఉండాలి. మనందరం కలిసి పనిచేస్తే మనం ఈ సమస్యను పరిష్కరించుకోగలుగుతాం. మనం ఒక కొత్త బావిని తవ్వాలి. అది మనకు నీరిస్తుంది. దాన్ని మనం మన కష్టంతో సాధించాలి.
అందరూ హరి మాటలు విన్నారు. వాళ్ళందరూ ఒక్కటై బావిని తవ్వడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ తమ శక్తినంతా ఉపయోగించారు. ఒకరు మట్టిని తవ్వితే మరొకరు మట్టిని బయటికి తీశారు. వారు కలిసి పాడారు, నవ్వారు, ఒకరికొకరు సహాయం చేసుకున్నారు. వారంతా ఐక్యంగా పనిచేయటంతో ఆ పని చాలా వేగంగా పూర్తయింది. ఆ బావిలో నీళ్లు పడ్డాయి. ఆ నీళ్లు ఎంతో శుభ్రంగా, చల్లగా ఉన్నాయి. ఊరివాళ్లంతా ఆనందంతో ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ప్రభాకరన్ తన అహంకారం వల్ల పరాజయం పొందాడు. అతను పడ్డ కష్టం అతనికి ఫలితాన్నివ్వలేదు. చాలా బాధపడ్డాడు. అప్పుడే హరి ఊరి వాళ్ళందరితో కలిసి బావి తవ్వడం పూర్తి చేసి ఆనందంగా నవ్వుతూ అక్కడికొచ్చాడు. ప్రభాకరం వాళ్ళందర్నీ చూసి ఆశ్చర్యపోయాడు. వాళ్ళ ఐక్యత, వాళ్ళ కష్టం అతనికి స్పష్టంగా కనిపించాయి.
హరి, మీరీ పనిని ఎలా పూర్తి చేశారు? ప్రభాకరం, మేమంతా ఐక్యంగా ఉన్నాం. మేమంతా కలిసి పనిచేశాం. ఒకరికొకరం సహాయం చేసుకున్నాం. అది మాకు విజయాన్నిచ్చింది. ఇది నా తెలివి కాదు, మా అందరి కష్టం.
ప్రభాకరన్ తన తప్పును తెలుసుకున్నాడు. అతను హరిని క్షమించమని అడిగాడు. అతని కళ్లల్లో కన్నీరొచ్చింది. అతను తన అహంకారాన్ని వదులుకున్నాడు.
చూడండి, నాకు మీ సహాయం అవసరం లేదని చెప్పాను. నేను నా అహంకారంతో మీ అందర్నీ చిన్న చూపు చూసి అవమానించాను. నన్ను క్షమించండి. నేనిప్పుడు మీతో కలిసి పనిచేస్తాను. నేను నా అహంకారాన్ని వదులుకున్నాను. కష్టపడి పనిచేస్తాను.
ప్రభాకరన్ తన పొలంలోకి వెళ్లి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. అతను హరితో కలిసి పనిచేశాడు. అతను తన అహంకారాన్ని వదులుకున్నాడు. తన కష్టాన్ని నమ్మాడు. అతనికి అప్పుడు నిజమైన విజయం లభించింది. తన కష్టాన్ని ప్రేమించడం అప్పట్నుంచి మొదలుపెట్టాడు ప్రభాకరం. అతని చేతులకు బొబ్బలు వచ్చినా ముఖంపై మాత్రం ఒక చిరునవ్వు కనిపించింది. ఇప్పుడు అతను తన పొలంలో ఒక పూల మొక్కలా నిలిచి తన ఊరి ప్రజలకు కష్టం విలువను చెప్తూ ఆదర్శంగా నిలిచాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, అహంకారం, గర్వం మన పతనానికి కారణం. వినయం, ఐక్యత మనకు నిజమైన విజయాన్ని అందిస్తాయి.